నీరు ద్రవరూపంలోని బంగారం అంటారు. భవిష్యత్తులో ఎన్నో యుద్ధాలు నీటి కోసం జరుగుతాయని అంటున్నారు. కానీ ఉన్న నీటి వనరుల విషయంలోనే మనం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నామో నిత్యం వివిధ సంఘటనలు రుజువు చేస్తూనే ఉన్నాయి. వాటి కారణంగా ప్రజలు నిత్యం విషం తాగుతున్నారు. అందుకే గరళాన్ని గొంతులోనే నిలిపి పరమేశ్వరుడు గరళకంఠుడు అయ్యాడు. మనుషులు మాత్రం ఏకంగా సేవించి క్రమక్రమంగా అనారోగ్యం పాలవుతున్నారు. మనుషులకు వచ్చే వ్యాధుల్లో డెబ్బై శాతం కేవలం తాగునీటి కారణంగానే వస్తున్నాయని వైద్యులు చెప్పిన మాటలను గమనిస్తే ఇది నిజమే అనిపిస్తోంది. కుంభమేళాలో కోట్ల మంది స్నానాలు చేసిన గంగా నదిలో నీరు స్వచ్ఛంగానే ఉంటుందంటున్నారు. ప్రపంచంలో మరే ఇతర నది కన్నా యాభై రెట్లు వేగంగా హానికర బ్యాక్టీరియాలను నిర్మూలించే అద్భుత శక్తి గంగా నీటికి ఉందని పరిశోధకులు చెబుతున్నారు. బహుశా అదే కారణమై ఉండవచ్చు. పదకొండు వందల రకాల హితకర బ్యాక్టీరియా ఫేజెసెస్ గంగా నీటిలో ఉన్నాయని, అవి హానికర బ్యాక్టీరియా ఆర్ఎన్ఏను నాశనం చేస్తాయని మరికొందరు శాస్త్రవేత్తలు వెల్లడించారు. వీటిని గంగా నదికి అంగరక్షకులుగా వర్ణించారు. అయితే గంగతో పాటు ఎన్నో నదులు తీవ్రంగా కలుషితమవుతున్నాయి. గంగతో పాటు ప్రపంచంలో అన్ని జలాశయాల్లో ఈ కొలి బ్యాక్టీరియాను హతమార్చే సూక్ష్మజీవులు ఉన్నాయి. భారతదేశంలోని అన్ని నదుల మాదిరిగానే గంగలోకి మానవ, జంతు వ్యర్థాలు, నగరాల మురుగు, పారిశ్రామిక కాలుష్యాలు ప్రవహిస్తున్నాయి. ఇంతటి భారీ పరిణామంలో కాలుష్యాన్ని నిరోధించే సామర్థ్యం బ్యాక్టీరియా సంహారక జీవులకు ఉండదని గ్రహించాలి. ఈ సందర్భంగా జాతీయ హరిత ట్రైబ్యునల్కు కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సమర్పించిన నివేదికను గుర్తు చేసుకోవాలి. ప్రయాగరాజ్లో కొన్ని చోట్ల నీటి నాణ్యతను బోర్డు పరిశీలించింది. స్నానం చేయడానికి ఉపయోగించే నీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా ప్రతి వంద మిల్లీలో నీటిలో రెండు వేల ఐదు వందల పాళ్లను మించకూడదు. కానీ శాస్త్రి బ్రిడ్జి దగ్గర గంగ నీటిలో మానవ, జంతు వ్యర్థాల నుంచి జనించిన కోలిఫామ్ బ్యాక్టీరియా పదకొండు వేల పాళ్లు ఉంది. మరో చోట ఏడు వేల తొమ్మిది వందల పాళ్లు ఉంది. కొన్నేళ్ల నుంచి సిపిసిబి గంగా జలాన్ని తరచూ పరీక్షిస్తూ ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం వంద మిల్లీలీటర్ల తాగునీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియా అసలు ఉండనే ఉండకూడదు. ప్రయాగ్రాజ్లో కొన్ని చోట్ల నీటిలో చాలా ఎక్కువ బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ ఉంది. నీటిలోని సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేయడానికి కావాల్సిన ఆక్సిజన్ను బీఓడి అంటారు. ఇది అధికంగా ఉందంటే నీటిలో కాలుష్యం ఎక్కువగా ఉందని అర్థం. బీఓడి ఎక్కువైతే నీటిలో ఆక్సిజన్ పరిమాణం తగ్గిపోతుంది. వ్యర్థాలను నిర్మూలించడానికి సూక్ష్మజీవులు ఎక్కువగా ఆక్సిజన్ను ఉపయోగించుకోవడమే ఇందుకు కారణం. నదిలో లీటరు జలంలో బీఓడి స్థాయి మూడు మిల్లీ గ్రాముల కన్నా తక్కువగా ఉంటేనే అది స్నానం చేయడానికి యోగ్యం.
ఈ ఏడాది జనవరి పదహారున సంగమం నీటిలో బీఓడి స్థాయి లీటరుకు ఐదు పాయింట్ సున్నా తొమ్మిది మిల్లీగ్రాములను మించిపోయిందని కేంద్ర ప్రభుత్వ గణాంకాలే చెబుతున్నాయి. అంటే ఆ నీరు తాగడానికి, స్నానం చేయడానికి పనికిరాదన్నమాట. జనవరి పదమూడు తరువాత గంగా నది కాలుష్య స్థాయి గురించి నివేదిక సమర్పించినందుకు ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ బోర్డును జాతీయ హరిత ట్రైబ్యునల్ మందలించింది. అంతకు ముందు నాటి కాలుష్య స్థితిపై మాత్రమే ఈ బోర్డు నివేదిక సమర్పించింది. గంగా నదిలో చుట్టుపక్కల జనావాసాల నుంచి మురుగు, మానవ, జంతు వ్యర్థాలతో మిళితమైన నీరు వందల కోట్ల లీటర్ల మేరకు చేరుతూ ఉండటంతో కాలుష్యం బారిన పడుతోంది. గంగా నది జన్మస్థానం నుంచి రిషికేశ్ వరకు నీరు స్వచ్ఛంగానే ఉంటుంది. అక్కడ మురుగు చేరాక బాగా తక్కువ కాబట్టి నది జలంలో ఆక్సిజన్ దండిగా ఉంటుంది. రిషికేశ్ నుంచి దిగువకు పారే కొద్దీ గంగలో కాలుష్య కారకాలు ఎక్కువగా చేరిపోతున్నాయి.